శ్రీ నరసింహ ఈరన్న స్వామి దేవస్థానంలో రెండు వేల ఇరవై నాలుగు శ్రావణమాస ఉత్సవాలకు విచ్చేయు భక్తులకు మరియు ముఖ్య అతిథులకు స్వాగతం సుస్వాగతం. ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నుండి రెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం వరకు అత్యంత వైభవంగా జరుగును. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర దక్షిణాయనే వసంత ఋతువు శ్రావణ మాసం శుక్లపక్ష పాడ్యమి నుండి ప్రారంభమై బహు అమావాస్య వరకు అనగా తేదీ ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నుండి రెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం వరకు అత్యంత వైభవంగా జరుగును. కావున భక్తులు, యాత్రికులు, ఉరుకొంద గ్రామ ప్రజలు రెండు వేల ఇరవై నాలుగు శ్రావణ మాస ఉత్సవ వేడుకల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. ఇట్లు శ్రీ ఎన్వి సత్యనారాయణమూర్తి, ప్రాంతీయ సంయుక్త కమిషనర్, దేవాదాయ ధర్మదాయ శాఖ, శ్రీ పి గురుప్రసాద్ ఉప కమిషనర్, దేవాదాయ ధర్మదాయ శాఖ, శ్రీ బి సుధాకర్ రెడ్డి సహాయ కమిషనర్, శ్రీ హెచ్ జి వెంకటేష్ ఉప కమిషనర్ అండ్ కార్యనిర్వహణాధికారి మరియు ఆలయ అర్చకులు, కార్యాలయ సిబ్బంది, శ్రీ ఆర్. నాగరాజ్ గౌడ్ పాలక మండలి అధ్యక్షులు మరియు సభ్యులు. శ్రీ ఉరుకొంద నరసింహ ఈరన్న స్వామి వారి దేవస్థానం.